Indian Air Force Group C recruitment రెండు వేల ఇరవై ఐదు మీరు కూడా దరఖాస్తు చేయండి. Indian Air Force I A F Group C civilian పోస్టుల కోసం నూట యాభై మూడు ఖాళీలకు నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశ సేవ చేయాలనుకునే పదో తరగతి లేదా ఇంటర్ పాస్ అయిన అభ్యర్థులకు ఇది ఒక అద్భుత అవకాశం. ప్రధాన పోస్టులు: multi tasking staff M T S, lower division clerk L D C, cook, driver, store keeper, painter, carpenter, house keeping సిబ్బంది. అర్హతలు: ఎంటీఎస్, కుక్, డ్రైవర్ లాంటి పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత. ఎల్డీసీ, స్టోర్ కీపర్ లాంటి పోస్టులకు ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత. సంబంధిత పోస్టులకు ఐటీఐ సర్టిఫికెట్ అవసరం. డ్రైవర్ పోస్టుకు వాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ తప్పనిసరి. వయోపరిమితి కనీసం పద్దెనిమిది సంవత్సరాలు, గరిష్టంగా ఇరవై ఐదు సంవత్సరాలు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయస్సు సడలింపు. ఎంపిక విధానం: రాత పరీక్ష, general awareness, maths, English, technical knowledge. నైపుణ్య పరీక్ష, కుక్, టైపిస్టు వంటి పోస్టులకు సర్టిఫికెట్ ధృవీకరణ. దరఖాస్తు ప్రక్రియ: ఇది ఆఫ్లైన్ ప్రక్రియ. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్, లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది, నుంచి ఫారాన్ని డౌన్లోడ్ చేసుకుని, అవసరమైన ధృవపత్రాల కాపీలతో పాటు నింపిన ఫారంను సూచించిన చిరునామాకు పోస్ట్ చేయాలి. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ప్రారంభం మే పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు. పరీక్ష తేదీ త్వరలో ప్రకటించబడుతుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.